Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ సమ్మర్కి కూల్ కూల్గా హెల్తీగా పిల్లలకి ఇలా ఇంట్లో ice cream చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, పిల్లల నుండి పెద్దల వరకు కూడా చాలా హెల్తీగా, ఎలాంటి కలర్స్ లేకుండా, ఎలాంటి కెమికల్స్ లేకుండా హెల్తీగా ఇలా పిల్లలకి ఇంట్లో చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్తీగా కూడా ఉంటారు. మనం ఇంట్లోనే కాస్త ఓపికతో ఇలా చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా రాని వాళ్ళు, ఫస్ట్ టైం వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ ఎందుకు చూసేద్దాం రండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో హాఫ్ లీటర్ వరకు పాలని తీసుకోవాలి. సో మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అంటే లీటర్ పాలనతో కూడా చేసుకోవచ్చు. ఒక బౌల్లో కొన్ని పాలని సపరేట్ చేసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ ice cream లో కలపనికి కార్న్ఫ్లవర్ని తీసుకుంటున్నానండి. సో మీరు కావాలంటే కస్టర్డ్ పౌడర్ని కూడా యూస్ చేయొచ్చు అనమాట అదే ప్లేస్లో. సో నేనైతే కార్న్ఫ్లవర్ని తీసుకుంటున్నాను. సో ఇలా కలిపేసుకొని మనం ముందుగా వేడి చేసి పెట్టుకునే పాలని ఇలా మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కలుపుకుంటూ తీసుకున్నాక పాలు అనేది చక్కగా కాల్చిపోయాయి కదా, దీంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ పిండిని యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకొని కాస్త చిక్కగా వచ్చేంత వరకు కలుపుకుంటూ తీసుకోవాలన్నమాట. దీంట్లో నేనైతే 1 కప్ వరకు షుగర్ని తీసుకుంటున్నానండి. అంటే సుమారుగా ఓ 3-4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అనేది ఉంటుంది. సో ఇలా కలిపేసుకొని అంతా ఒకసారి తీసుకోవాలి. చూడండి, పాలు అనేది మనకి ఎంత చిక్కగా వచ్చాయి కదా. ఇలా పాలు అనేది చిక్కగా వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. పాలు అనేది ఇలా చిక్కగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనకి ఇలా పూర్తిగా చల్లారిపోయాక పైన ఇలా మేగడలా వస్తుంది కదా, దీన్ని గంటతో మొత్తం కలుపుకొని తీసుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని తీసుకున్నాక ఈ పాలని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కంప్లీట్గా ఇలా యాడ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక దీంట్లో నేనైతే మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. 1 కప్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఎసెన్స్ లేకపోతే 1 టేబుల్ స్పూన్ ఇలైచి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ice cream బౌల్స్ని తీసుకోవాలి. ఇలా బౌల్స్లో మనకి సరిపడా ఐస్ క్రీమ్ని క్వాంటిటీలో వేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని దీంట్లో మనం ఐస్ క్యూబ్స్ పుల్లలు ఉన్నా సరే, లేకపోతే మనకి ఈ బౌల్స్కి వచ్చిన ఐస్ క్యూబ్స్ పైన ఉంటాయి కదండి, అవి యాడ్ చేసేసుకోండి. నేను ఇలా స్టీల్ కవర్తో కవర్ చేస్తున్నాను అనమాట. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా ice cream అనేది వస్తుంది. సో మీ దగ్గర ఇది అవైలబుల్లో లేకపోతే డైరెక్ట్గా దీని మీద వచ్చే కప్స్తో యాడ్ చేసేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలాంటి బౌలే లేదు అనుకుంటే టీ గ్లాసెస్ ఉంటాయి కదా, దాంట్లో కూడా చేసి మన పిల్లలకి హెల్తీగా పెట్టేయచ్చండి, చాలా సింపుల్గా. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని మనం దీన్ని ఫ్రిడ్జ్లో 5 to 6 hour పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తీసుకున్నట్లయితే మనకి ice cream రెడీ అయిపోతుంది. నేనైతే 6 అవర్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. అంటే మీరు నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే పొద్దున్న కల్లా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది ice cream అనేది. సో ఇలా కంప్లీట్గా ice cream అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక బౌల్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని దీంట్లో ఇలా పెట్టి తీసుకున్నట్లయితే మనకి ice cream అనేది పాడవకుండా మనం ఎలా యాడ్ చేసామో అలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. 1 మినిట్ పాటు ఇలా వాటర్లో బౌల్ అనేది పెట్టేసుకొని తీస్తే చూడండి ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. మనకి కాస్త ఇలా కదిలించి తీసినట్లయితే ice cream అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో ఇలా తీసి చూపిస్తాను చూడండి, ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా మనకి పాల ice cream చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామండి. ఈ పాల ice cream చిన్నప్పుడు నేనైతే బండ్ల మీద తినేదాన్ని. మీరు తిన్నట్లయితే ఒకసారి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అనేది చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకి ఎంతో టేస్ట్కరమైన హెల్దీకరమైన పాల ice cream రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇలా తీసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. సో లేట్ ఎందుకు, మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అనేవి మీకే ఫస్ట్ వస్తాయి. Thank you for watching.